ప్రకాష్ బాగా చదువుతాడు. ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్. తండ్రి ఆటో డ్రైవర్, తల్లి ఇళ్లలో పనిచేస్తూ ఉంటుంది. అక్క ఇంటర్ తర్వాత చదువు మానేసింది. బాగా చదివే తెలివున్నా కూడా అమ్మా నాన్నకు తోడు ఉండాలనుకుంది. దూర విద్య ద్వారా డిగ్రీ చేస్తూ చిన్న ఉద్యోగం చేస్తోంది. ప్రకాష్ మాత్రం తన ఇంటి ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచించడు. ఎప్పుడూ తనకు సెకండ్ హ్యాండ్ బైక్ కావాలని వేధించేవాడు. అమ్మా, నాకు ఈసారి పరీక్షలు ముగిసే టైంకి సెకండ్ హ్యాండ్ బైక్ కావాలి. నా ఫ్రెండ్స్ అందరికీ కొత్త బైకులున్నాయి. ఈసారి నాకు కొనివ్వకపోతే ఇంటికి రాను. ఆ తర్వాత జీవితంలో నా మొహం చూడరని హెచ్చరించాడు. దీంతో తల్లి కంగారు పడింది. ఏ మాట చెబితే ఏం చేసుకుంటాడననేది భయం. బైక్ కోసం ఆత్మహత్య చేసుకుంటాడా అని లోలోన భయపడింది. కొడుకును దగ్గరకు తీసుకుని భోజనం పెట్టింది తల్లి. చూడు నాన్న, మనం భేదవాళ్లం. నాన్నకు 2 నెలల క్రితం యాక్సిడెంట్ అయిన విషయం నీకు తెలుసు కదా. ఇప్పుడే ఆటోకు వెళుతున్నాడు, డబ్బులు మొత్తం ఖర్చయ్యాయి అని చెబుతుంటే తినే ప్లేట్ను గట్టిగా విసిరేశాడు ప్రకాష్. ఇంకా ఎన్ని రోజులు ఈ మాటలు చెబుతారు? నేనేమైనా కొత్త బైక్ కొనమని చెప్పానా అని విసురుగా బయటికెళ్లాడు. ఆ రాత్రి ఇంటికి రాలేదు ప్రకాష్. తల్లి, తండ్రి, సోదరి కంగారు పడ్డారు. మళ్లీ 2 రోజుల తర్వాత ఇంటికొచ్చాడు. కాలేజీకి వెళ్లలేదట, మీ లెక్చరర్ ఆనంద్ సార్ ఫోన్ చేశాడని సోదరి చెప్పింది. అవును, రేపెళ్తాను, ఇంటర్నల్ ఎగ్జామ్ ఉందని చెప్పాడు ప్రకాష్. నా బైక్ గురించి ఏం చేశావమ్మా అని గట్టిగా అడిగాడు ప్రకాష్. అతని అక్కకు కోపం వచ్చింది. నువ్వు బాగా చదువుతావు, తెలివైన వాడివి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? 2 ఏళ్లైతే డిగ్రీ పూర్తవుతుంది. జీవితంలో ఏం కావాలో ఆలోచించుకోవచ్చు కదా. ముగ్గురం కష్టపడితేనే కానీ మనకు ఇల్లు గడవడం లేదు, అర్థం చేసుకోరా తమ్ముడు అంటూ గదమ పట్టుకుని బ్రతిమలాడింది అక్క. అయినా ప్రకాష్ వినిపించుకోలేదు. నేనేమైనా నీ డబ్బులు అడిగానా? నాన్నవే కదా, మధ్యలో నువ్వెందుకు వస్తున్నావని సోదరి మీద విసుక్కున్నాడు. ఇక అదే రోజు రాత్రి 11 గంటలకు ప్రకాష్ తండ్రి వచ్చాడు. ఆటో తోలి అలసిపోయిన తండ్రి కొడుకు చేతిలో 25,000 రూపాయలు పెట్టాడు. ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే కొడుకు బ్రతికుంటే చాలు, బైక్ కొనిపెట్టలేదని ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే తాము ఏం కావాలనేది అందరి భయం. చుట్టూ ఉన్న పిల్లల విషయం రోజు చూస్తున్నాడు తండ్రి. తల్లి అన్నం పెట్టింది. డబ్బులు చేతికి వచ్చాయన్న సంతోషంలో హాయిగా తిన్నాడు. నేను పీజీ చేసిన తర్వాత మంచి ఉద్యోగం చేస్తాను, ఇలాంటి బైకులు 4 కొనిపెడతానన్నాడు ప్రకాష్. అతని మాటలు వినగానే తండ్రి చేసిన అప్పు సంగతి మరిచిపోయాడు. కాస్త తెంగరోడు, మొండోడు, కానీ నా కొడుకు బాగా చదువుతాడు, బుద్ధిమంతుడనే గర్వం కూడా ఆ తండ్రికి కలిగింది. సోదరి కూడా డబ్బులు సరిపోకుంటే ఇవి కూడా పక్కన పెట్టుకోమని 5,000 ఇచ్చింది. అవి కూడా అమాయకంగా తీసుకున్నాడు ప్రకాష్. ఆ మరునాడు ఉదయం 7 గంటలకు నిద్రలేచిన ప్రకాష్ స్నానం చేసి కాలేజీకి రెడీ అవుతున్నాడు. సాయంత్రం తన స్నేహితుల దగ్గర సెకండ్ హ్యాండ్ బైక్ కొనాలనేది అతని ప్లాన్. లేదంటే తెలిసిన మెకానిక్ ద్వారా ఓ బైక్ మాట్లాడుకున్నాడు. ఫ్రెండ్స్ తో వెళ్లి మంచి బైక్ కొనాలనుకున్నాడు. బట్టలు వేసుకుని కాలేజీకి వెళుతున్నాడు. తన అక్క కూడా పనికి వెళ్లేందుకు రెడీ అయ్యింది. అమ్మేమో పాచి పని చేసేందుకు 5 గంటలకే వెళ్లి ఇంకా రాలేదు. సోదరి రెడీ చేసిన లంచ్ బాక్స్ బ్యాగ్ లో పెట్టుకున్నాడు. కొంచెం తినేసి వెళ్లమంటే నాకు వద్దంటూనే చెప్పులేసుకున్నాడు. సాయంత్రం బైక్ తీసుకుని వస్తానక్క, ముందు నిన్నే సిటీ మొత్తం తిప్పుతానని చెప్పాడు. సోదరి నవ్వి అమ్మ నీకు ఈ 100 రూపాయలు కూడా ఇవ్వమని చెప్పింది, అవసరానికి పనికొస్తాయని చెప్పిందని జేబులో పెట్టింది. Thanks అక్క అనుకుంటూ క్షణంలో అక్కడ నుంచి మాయమయ్యాడు ప్రకాష్. సరాసరి కాలేజీకి వెళ్లిపోయాడు. ఇంటర్నల్ లాస్ట్ ఎగ్జామ్, అది కూడా తన ఫేవరెట్ లెక్చరర్ ఆనంద్ సారథి. జనరల్ టాపిక్ మీద ఎగ్జామ్ పెడతానని చెప్పాడు.
ఏది పెట్టినా సరే తాను రాసేస్తాననేది ప్రకాష్ ధీమా. గవర్నమెంట్ కాలేజ్ కదా. మొత్తం 40 మంది పరీక్షకు హాజరయ్యారు. ఎగ్జామ్ స్టార్ట్ అయింది. క్వశ్చన్ పేపర్ ను ఆనంద్ సార్ ఇచ్చారు. ఆ పేపర్ చూసి అంతా షాక్ అయిపోయారు. ఏంటి సార్ పేపర్ ఇలా ఉంది, మేము చదివింది హ్యూమన్ రిలేషన్స్ కదా అన్నారు. దానిని నేను కాస్త భిన్నంగా పేపర్ తయారు చేసి ఇచ్చాను. మీరు రాయండి, అవన్నీ మీకు తెలిసినవే. కుటుంబం మన బాధ్యత అనే టాపిక్ మీద పేపర్ తయారు చేశాను, మరిచిపోవద్దు. మీ ఇంటర్నల్ 20 మార్కులు నా చేతిలోనే ఉంటాయి, జాగ్రత్తగా రాయండి అన్నారు ఆయన. గంట సమయం మాత్రమే, గుర్తు పెట్టుకోండి అన్నారు. ప్రకాష్ ఖుషీగా మొదటి ప్రశ్న చదివాడు. మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, వారితో మీ అనుబంధం గురించి క్లుప్తంగా రాయండి అని ఉంది. ఆ ప్రశ్న చదవగానే ఇంతే కదా అనుకుంటూ సమాధానం మొదలుపెట్టాడు. మా ఇంట్లో నాన్న, అమ్మ, అక్క, నేను ఉన్నాము. నాన్న ఆటో నడుపుతాడు. మా జీవితం సంతోషంగా ఉండాలని ఆయన నిద్రాహారాలు మాని కష్టపడి పనిచేస్తారు. మా ముగ్గురికి ఏ కష్టం వచ్చినా సరే నాన్న తల్లడిల్లిపోతాడు. మా కుటుంబానికి ఆర్థికంగా ఆయనే దిక్కు. అమ్మ కూడా కుటుంబం కోసం ఎంతో కష్టపడుతుంది. ఆరోగ్యం బాగులేకున్నా ఖర్చులకు డబ్బులు సరిపోవడం లేదని అక్క పెళ్లి ఉందని పాచి పనులు చేస్తూ తాను నాన్నకు సాయపడుతోంది. ఇక అక్క కూడా కుటుంబం కోసం చదువు మానేసింది. దూర విద్య ద్వారా చదువుతూ చిన్న బట్టల షాపులో పనిచేస్తుంది. ఒకవేళ అక్క కూడా కాలేజీకి వెళ్లి ఉంటే ఎంతో బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకునేది. బహుశా నాకంటే కూడా మంచి మార్కులు వస్తాయి. కానీ కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకుని చదువు మానేసింది అని రాశాడు. ఇక రెండవ ప్రశ్న చదివాడు ప్రకాష్. మీ కుటుంబంలో ఎక్కువగా ఎవరు సంతోషంగా ఉంటారు, ఎక్కువగా ఎవరు శ్రమిస్తారో రాయండి. ఆ ప్రశ్న చదవగానే మా కుటుంబంలో నాన్న బాగా కష్టపడతాడు. ఆయన ఏనాడు విశ్రాంతి తీసుకోవడం నేను చూడలేదు. మేము నవ్వుతుంటే చూస్తుంటాడు. అమ్మ కూడా ఎప్పుడూ కష్టపడుతుంది, ఒక్క నిమిషం కూడా కూర్చోదు. ఆమె కూడా అంతే. ఇక అక్క కూడా పనికి వెళ్లి వచ్చి అలసిపోతుంది. నేనే ఇంట్లో సంతోషంగా ఉంటాను. సమయం దొరికినప్పుడు చదువుకుంటాను. ఆ తర్వాత స్నేహితులతో క్రికెట్ ఆడుకుంటాను అని రాశాడు. ఇక మూడవ ప్రశ్న, కుటుంబంలో మీరు మీ అమ్మా నాన్నకు సాయంగా ఉంటారా, ఉంటే ఎలాంటి పని చేస్తారు అని. ఆ ప్రశ్న చదవగానే పెన్నును పేపర్పై పెట్టాడు ప్రకాష్. కానీ సమాధానం రావడం లేదు. మా ఇంట్లో నాన్నకు తోడుగా అమ్మ నాలుగిళ్లలో పాచి పనులు చేస్తుంది. అమ్మ కష్టం చూసి అక్క చదువు మానేసింది. నేను ఎలాంటి సాయం చేయడం లేదని రాశాడు. కానీ అప్పటికే చేయి వణికిపోతుంది. అక్క చదువు మానేసిందని పదే పదే రాస్తుంటే బాధపడ్డాడు ప్రకాష్. నేను ఏ పని చేయడం లేదు, చదువు స్నేహితులను తిరుగుతున్నాను. అలా ఖాళీగా ఉన్నా ఏమనేవారు కాదేమో. నా ఖాళీ సమయాన్ని ఉపయోగించుకోలేకపోతున్నాను. ఇప్పుడు 25,000 కావాలని 6 నెలలు వేధించాను, ఎంతో బాధ పెట్టాను అని మనసులో బాధపడ్డాడు ప్రకాష్. దూరంగా ఉన్న ఆనంద సార్ చూస్తూ ఉన్నారు. పెన్ను మాత్రం ఇక్కడ కదలడం లేదు. ఇక నాలుగో ప్రశ్న చదివాడు ప్రకాష్. మీ ఇంట్లో కుటుంబం కోసం జీవితాన్ని త్యాగం చేసింది ఎవరు, వివరంగా రాయమన్నారు. పెన్ను పేపర్పై పెట్టాడు ప్రకాష్. నాన్న, అమ్మ, అక్క అని 3 ముక్కలు రాశాడు. ఇక సమాధానం రావడం లేదు. కళ్ళ నుంచి కన్నీళ్లు పేపర్ మీద చుక్కలా రాలుతున్నాయి. అమ్మ నాన్న మా కోసం మా జీవితాన్ని వదిలేసి కష్టపడుతున్నారు. మరి అక్క 18 ఏళ్లకే జీవితం చదివింది, చదువు మానేసింది. నా కోసం 5,000 కూడా ఇచ్చింది. అమ్మ పాచి పనులు చేసి 100 రూపాయలు ఇచ్చింది. నాన్న ఒక్క మాట అనకుండా 25,000 చేతిలో పెట్టాడు. ఎవరు త్యాగం చేస్తున్నారో రాయలేకపోయాడు ప్రకాష్. ఇక ఆ తర్వాత ప్రశ్న మరింత బాధగా ఉంది. కుటుంబ సంతోషంలో మీ పాత్ర ఏంటి? ప్రకాష్ కి సమాధానమే రావడం లేదు.
అదే తన సబ్జెక్టులైతే వేగంగా రాసి ఆన్సర్ షీట్ను చేతులు పెట్టి వెళ్లిపోయేవాడేమో, కానీ రాయలేకపోతున్నాడు. కుటుంబంలో నా పాత్ర ఉందా అని ఆలోచించాడు. నాన్న చిరిగిపోయిన అంగీ మీద కాకి చొక్కా వేసుకుని ఆటో నడుపుతాడు. అమ్మ పాచి పని చేసొస్తోంది. చేతులు మొత్తం నీటిలో నానిపోయి ఉంటాయి. అక్క ఎన్నో అవమానాలు దాటుకుంటూ తన జీవితం వదిలేసి నా కోసం పనిచేస్తుంది. మరి నేనేం చేస్తున్నానని మనసులో అనుకున్నాడు ప్రకాష్. అయినా సరే సమాధానం మాత్రం రావడం లేదు. కన్నీళ్లు మాత్రం వచ్చేస్తున్నాయి. ఒక్కొక్కరుగా సమాధానం రాసి వెళ్లిపోతూ ఉన్నారు. ఆ ప్రశ్నను వదిలేశాడు ప్రకాష్. మరో ప్రశ్న చదివాడు. మీ కుటుంబంలో మీకు ఇష్టమైన వ్యక్తి ఎవరు? ఎందుకు? మీ జీవితాన్ని ప్రభావితం చేసిన వ్యక్తి ఎవరు? అమ్మా నాన్నలను మీరు ఎలా గౌరవిస్తారు అనే ప్రశ్నలు కనిపించడంతో ప్రకాష్కు ఏడుపు తన్నుకొచ్చేసింది. అమ్మకు గౌరవం ఇవ్వను, నాన్నతో మాట్లాడను, డబ్బులు అవసరం ఉంటేనే మాట్లాడతానని రాయాలా అనుకున్నాడు. పెద్దలను నాకు గౌరవించడం రాదని రాస్తే బాగోదనుకున్నాడు ప్రకాష్. ఇలాంటి ప్రశ్నల సమాధానాలకు నేనే విలన్. నేను డిగ్రీ చదువుతున్నా అమ్మను నాన్నను అర్థం చేసుకోలేదు. అక్క కుటుంబానికి తోడుగా ఉంది. ఈ పరీక్ష తన జీవితానికే పరీక్ష అనుకున్నాడు ప్రకాష్. మనోవేదన వేధిస్తోంది. కన్నీళ్లు వస్తుంటే ఆపుకుంటూ కర్చీఫ్తో తుడుచుకుంటున్నాడు. అందరూ పరీక్ష రాసి వెళ్లిపోతూ ఉన్నారు. చేతికి ఉన్న వాచ్ను చూశాడు. మరో 5 నిమిషాల సమయం ఉంది. కానీ తన కాళ్లకు ఉన్న ఖరీదైన షూస్ తనను వెక్కిరిస్తున్నాయి. ఒంటి మీద ఖరీదైన చొక్కా, ప్యాంటు ఖరీదు కూడా ఎక్కువే. తన కుటుంబం ఏంటి, నేను వేసుకున్న బట్టలేంటి అనుకున్నాడు. ఏం రాయాలో అర్థం కావడం లేదు. నాన్న చిరిగిపోయిన బట్టలు వేసుకుంటున్నాడు. అమ్మ అడుక్కున్న బట్టలు కట్టుకుంటోంది. అక్క చీప్ బట్టలు వేసుకుంటోంది. నేను ఖరీదైన షూస్ నుంచి 2000 విలువ చేసే వాచ్ వరకు వేసుకున్నాను. ఏది నాది కాదు. వారి శ్రమను దోచుకున్నానని బాధపడ్డాడు ప్రకాష్. అయినా సరే అమ్మ కోపడలేదు, నాన్న తిట్టడు, అక్క నాకు అర్థమయ్యేలా చెబుతున్నా నేనే తిడుతున్నానని అనుకున్నాడు. ఇదంతా పేపర్ మీద సరిగ్గా రాయను కూడా లేదు. సడన్ గా వాటర్ బాటిల్ తన కళ్ల ముందుకొచ్చింది. ఆనంద సార్ ఎదురుగా ఉన్నారు. లేచి నిలబడ్డాడు ప్రకాష్. సార్, నా వల్ల కావడం లేదు సార్ అన్నాడు. పర్వాలేదులే, నేను చూసుకుంటానని పేపర్ తీసుకున్నారు. వాటర్ తాగమని చెప్పాడు సార్. నీళ్లు తాగేసి బయటకు వెళ్లిపోయాడు ప్రకాష్. వేగంగా వెళుతున్న ప్రకాష్ ని ఆనంద సార్ చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ముందు రోజు ఆనంద సార్కి అతని సోదరి మొత్తం చెప్పింది. కాలేజీకి ఎందుకు రావట్లేదంటే ఇంట్లో లేడు సార్, ఫ్రెండ్స్ ఇంట్లో ఉన్నాడట, బైక్ కోసం అలిగాడు, నాన్నేమో అప్పు కోసం తిరుగుతున్నాడని చెప్పింది. దీంతో విద్యార్థుల్లో ప్రవర్తన మార్చేందుకు ఆనంద సార్ ఇలా ప్రశ్నాపత్రం తయారు చేశారు. అది కూడా తన ప్రియమైన విద్యార్థి ప్రకాష్ కోసం. క్లాస్ టాపర్ గా ఉన్న ప్రకాష్ ఎలా ప్రవర్తిస్తున్నాడా అని ఆశ్చర్యపోయారు ఆయన. నోటితో నీతులు చెబితే ఈ కాలం పిల్లలకు అర్థం కాదు, కానీ చేతితో రాయాలంటే కష్టంగా ఉంటుంది. ఇప్పుడు అదే జరిగింది. ఆనంద సార్ నవ్వుతూ పేపర్లు తీసుకుని వెళ్లిపోయారు. ఇక ఇంటికి చేరుకున్న ప్రకాష్ ముభావంగా ఉన్నాడు. తండ్రి ఇంటికి రాలేదు, తల్లి పనికెళ్ళింది, అక్క కూడా పని నుంచి రాలేదు. చాలా సేపటి తర్వాత అమ్మ ముందుగా వచ్చింది. వచ్చి రాగానే అన్నం తిన్నావా నాన్న అని అడిగింది. ఆ మాట వినగానే ప్రకాష్ మనసు బద్దలైపోయింది. 25,000 చేతికిచ్చిన అమ్మ ముందు నన్ను అన్నం తిన్నావా అంటుందని అడగడంతో ఏడ్చేశాడు. ఎందుకు ఏడుస్తున్నావు, పరీక్ష బాగా రాయలేదని కొంగుతో తుడిచింది అమ్మ. కాసేపటికి సోదరి వచ్చింది. బైక్ తీసుకున్నావారా అని అడిగింది. తీసుకోలేదని చెప్పాడు.
ఎదురుగా టేబుల్ మీద డబ్బులున్నాయి. నాన్న వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉన్నాడు. నాన్న ఎందుకు ఇంకా రావడం లేదని అడిగాడు. అప్పుడే అమ్మ ఓ మాట చెప్పింది. ఈ నెల నుంచి 25,000కు వడ్డీ కూడా కట్టాలి కదరా, ఎక్కువసేపు పనిచేస్తున్నాడేమో అంది. బైక్ ఎందుకు తీసుకోలేదని ఎంత అడిగినా చెప్పలేదు ప్రకాష్. నాన్న రాత్రి 9 గంటలకు వచ్చాడు. చెప్పులు విప్పేసి ఇంట్లోకి వస్తూనే పరీక్ష బాగా రాసావా అని అడిగాడు. ప్రకాష్ లేచి గట్టిగా నాన్నను హత్తుకున్నాడు. నన్ను క్షమించు నాన్న అని గట్టిగా పట్టుకుని బోరున ఏడ్చేశాడు ప్రకాష్. అమ్మను పట్టుకుని ఏడ్చాడు. ఏమైందిరా అంటూ అక్క కంగారు పడింది. మీ కష్టాలను చూస్తూ కూడా గమనించలేకపోయాను. బైక్ నాకు అవసరం లేకున్నా డబ్బుల కోసం వేధించాను, తప్పైందమ్మా అంటూ డబ్బు వారికి ఇచ్చేశాడు. అయినా సరే నాన్న ఏం కాదులేరా, నేను సంపాదించుకుంటానులే, నువ్వు కొనుక్కో అన్నాడు. నాకు వద్దు నాన్న అన్నాడు ప్రకాష్. ఆ డబ్బుని అప్పు తీసుకున్న వ్యక్తికి ఇచ్చేయమన్నాడు. సోదరి డబ్బులు కూడా ఇచ్చేశాడు. ఆ మర్నాడు సెలవు రాగానే నాన్నను ఇంట్లో ఉంచి ఆటో తీసుకుని పనికి వెళ్ళాడు. ఆ తర్వాత రోజు నుంచి దగ్గరలోనే పిల్లలకు ట్యూషన్లు చెబుతూ కాలేజీకి వెళుతూ కుటుంబానికి తోడుగా ఉన్నాడు ప్రకాష్. అక్క పెళ్లి చేయాలనే తలంపుతో ఎంతో కష్టపడుతూ ఉన్నాడు. మంచి సంబంధం రావడంతో ఇంటిని అమ్మేసి వెంటనే పెళ్లి కూడా చేసేశారు. తానే పెద్దగా బాధ్యతలు తీసుకున్నాడు. ముందు అక్క బాగుండాలనుకున్నాడు. అమ్మా నాన్న మీకు మంచి ఇల్లు కొనిపెడతాను, నేను సాఫ్ట్వేర్ జాబ్ సంపాదిస్తానని మాటిచ్చాడు. అలా ఆనంద్ సార్ పెట్టిన పరీక్ష ప్రకాష్ జీవితాన్నే మార్చేసింది. ప్రతి స్టూడెంట్ కి ఈ వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.